రైట్, ఇక మన revanth reddy sir వారి పరిపాలన. ముగ్గురు రైతుల ఆత్మహత్య, భారంగా మారిన పెట్టుబడి అప్పులు, వాటిని తీర్చే మార్గం లేక తీవ్ర మనస్తాపం. మానుకోట, జనగామ, నిర్మల్ జిల్లాల్లో విషాదం. ఇప్పటి వరకు 496 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే ఇట్లాంటివి ఇంకా కాకుండా 496 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వాటిని మాట్లాడిన పాపాన ఓలేరు. గుంటున్నా 2 గుంటలున్నా కుటుంబ యజమాని జీవిడిస్తే 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందేది వాళ్ళ కుటుంబానికి. ఎలా బీమా ప్రీమియం కూడా చెల్లించలే 775 కోట్ల రూపాయలు. కనీసం ఈ ఆత్మహత్యల మీద మాట్లాడతలేరు, వాళ్ళకు ధైర్యం కల్పిస్తలేరు. 495 మంది నేలరాలేరు 16 నెలల్లో. ఉమ్మడి పాలన విధానం బయటికి రాలే. ఉమ్మడి పాలనలో చూసినట్లు రైతుల ఆత్మహత్యలు చూస్తలేమా? ఇది పరిస్థితి. ఇక వడ్ల కుప్పపైనే రాలిన రైతన్న, కొనుగోలు కేంద్రంలో పడిగాపులు పడుతూ వడదెబ్బతో గిరిజన రైతు కిషన్ మృతి. ఎక్స్గ్రేషియాకు పలు సంఘాలు డిమాండ్. అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ రైతులపై లేదు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం హత్య కేటీఆర్ అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నా. మొత్తం మీద మొన్నొక రైతు వడ్ల కుప్ప మీదనే జీవిడిచిండు. వడ్లు ఆరబోసుకుంటా వడ్ల కుప్ప మీదనే జీవిడిచిండు. ఇవాళ ఒక రైతు వడ్లు ఆరబోసుకుంటేనే కనీసం ఆడ టెంట్ సౌకర్యాలు లేవట, మంచినీళ్ళ సదుపాయాలు లేవట. రైతుల వడ్లు కాంటా పెట్టిన పాపాన పోతలేరు. ఇయ్యల్లా కనీసము చర్యలు తీసుకుందామన్న సోయి లేదు. కనీసం వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుదామన్న సోయి లేదు. అందాల పోటీల కోసం నిన్న 2 గంటలు ట్రాఫిక్ ఆపినట ఇబ్రహీంపట్నం నాగార్జున సాగర్ పోతా ఉంటే వాళ్ళు విఐపి పేరు మీద అందాల పోటీల కోసం 2 గంటలు ట్రాఫిక్ ఆపినట్టు అక్కడ సామాన్యులు మండిపడ్డరు. ఈ అందాల పోటీల కోసం మా ట్రాఫిక్ ఆపుడేంది అని చెప్పేసి, ఈ అందాల పోటీల కోసం మా ట్రాఫిక్ ఆపుడేంది అని చెప్పేసి అలా సామాన్యులు మొత్తం గుస్సా మీద అయినరు, ఫైర్ అయినరు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకు అందాల పోటీల కోసం ఇలా ట్రాఫిక్ ఆపాలి? అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతన్నల మీద లేదా? చాలా మంది విమర్శిస్తా ఉన్నారు revanth reddy sir ఈ అంశం మీద మీరు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పేసి విమర్శల వర్షం లేవనెత్తుతా ఉన్నారు. మీరు స్పందిస్తలేరు. 2 రోజుల సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తారు అందాల పోటీల నిమిత్తం, కానీ ఈ దీని గురించి పట్టించుకోరు. ఈ రైతుల బాధలు పడాయి మీకు.